వైట్ కూడా రావట్లేదు కదా, ఇటు పక్కకి ఎందుకు వేసుకున్నారు? వైట్ కూడా రావట్లేదు కదా.
బాబు, కెమెరా ఇటు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్యం వంటి వైఖరి. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం, కనీస వేతనం, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా.
25 రోజులుగా సమ్మె చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. మొన్ననే కలెక్టరేట్ల వద్ద వేలాది మంది అంగన్వాడీలు బైఠాయించి ముట్టడించి తమ నిరసన తెలియజేశారు. మరి ఇన్ని రోజులుగా సమ్మె చేస్తున్నా వీళ్ళ డిమాండ్లు పరిష్కరించడానికి మీరు ఎందుకు చొరవ చేయడం లేదని చెప్పి మేము సీఐటీయూగా ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అంగన్వాడీలు అడిగేటువంటి కోరికలు చాలా న్యాయమని ఆయన ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలు అడుగుతూ ఉన్నారు. మరి ఎందుకని వాగ్దానాలు చేసి మీరు అమలు చేయట్లేదు? అంగన్వాడీలు ఇవాళ తొలగిస్తానని చెప్పి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీరు బెదిరిస్తున్నారు. మీరు ఎన్ని అదిరింపులు బెదిరింపులు పాల్పడినా అంగన్వాడీల ఐక్యత ఎక్కడ తగ్గలేదు. ఒక్కరు కూడా ఈ రోజున ఎవరు విధుల్లోకి వెళ్ళట్లేదు, అందరూ కూడా సమ్మెల్లోనే ఉన్నారు. మరి ఈ అంగన్వాడీల యొక్క ఐక్యతను చూసైనా సరే వీళ్ళ న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయండి. లేని పక్షంలో రేపటి నుంచి 24 గంటల రిలే నిరాహార దీక్షలు కూడా ప్రారంభిస్తున్నాం. అవసరమైతే నిరవధిక దీక్షలకి, ఆమరణ దీక్షలు కూడా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క సమస్య జటిలం కాకుండా తక్షణమే మీరు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదే రకంగా నిరంకుశంగా నియంతృత్వంగా వ్యవహరిస్తే కనుక తగిన గుణపాఠం చెప్పడానికి కూడా అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తున్నాం.